Sivagami Ramya Krishna. నా మాటే శాసనం అంటూ శివగామిగా రాజ్యాన్ని పరిపాలించడంలో అయినా, కాలకేయుల్ని అంతం చేయడంలో అయినా పవర్ఫుల్ రాణిగా రౌద్రాన్ని ప్రదర్శించిన,
ఇదే నా మాట, నా మాటే శాసనం.
బాహుబలిని పెంచి అమ్మగా ప్రేమించిన, మాయమాటలు నమ్మి కట్టప్పను బాహుబలిపై ఉసిగొలిపినా అది శివగామికి మాత్రమే సాధ్యం. ఆ పాత్ర Ramya Krishna మాత్రమే న్యాయం చేయగల సత్తా ఆమె సొంతం. శివగామి పాత్ర ఆమె తప్పితే ఎవరూ చేయలేరని బాహుబలి దర్శకుడు రాజమౌళి పలు సందర్భాల్లో చెప్పాడు. ఇదిలా ఉంటే Ramya Krishna ఇప్పటి తరం వారికి తల్లి పాత్రలో విలన్ పాత్రల ద్వారానే తెలుసు కానీ ఆమె రెండు దశాబ్దాలకు పైగా దక్షిణాది చిత్రాల్లో గ్లామరస్ హీరోయిన్ గా తన అందంతో ఒక ఊపు ఊపింది. అప్పట్లో కేవలం Ramya Krishna కోసమే సినిమా థియేటర్లకి ఎగబడేవారంటే నమ్మరేమో. కేవలం హీరోయిన్ పాత్రలే కాకుండా ముఖ్యమైన లేడీ ఓరియంటెడ్ పాత్రలు చేస్తూ నటిగా ప్రశంసలు అందుకున్నారు. అలా ఆమె ఆవిడే శ్యామల, కంటే కూతుర్నే కను, సమ్మక్క సారక్క, నరసింహ చిత్రాల ద్వారా బహుముఖ నటిగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీతో వివాహం జరిగిన సినిమాలను దూరం పెట్టకుండా కథాబలమున్న పాత్రలు ఒక్కొక్కటిగా చేస్తూ శివగామి పాత్ర ద్వారా ఒకేసారి ప్రపంచ స్థాయికి పరిచయం అయ్యారు. కానీ ఆ పాత్ర ఆమెకి ఎంత పేరు తీసుకొచ్చిందో అంతే ఇబ్బందులను కూడా తెచ్చింది. ఎందుకంటే శివగామి పాత్ర తర్వాత Ramya Krishna ప్రాధాన్యత కలిగిన పాత్రలే చేసినా ఎక్కడా కూడా శివగామి స్థాయిలో ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయాయి. శైలజారెడ్డి చిత్రంలో అత్త పాత్ర చేసిన, గుంటూరు కారంలో అమ్మ పాత్ర వేసిన ఆ సినిమాలో ఆశించిన స్థాయిలో ఆడకపోవడం, ఆమె పాత్ర బలంగా లేకపోవడం మూలాన సరైన గుర్తింపు దక్కట్లేదని అంటున్నారట Ramya Krishna. ఈ నేపథ్యంలో మళ్లీ మునుపటి స్థాయి గుర్తింపు Ramya Krishnaకి మంచి పాత్ర ద్వారా రావాలి అంటే ఒక్క రాజమౌళికి మాత్రమే సాధ్యమవుతుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో భారీ బడ్జెట్ చిత్రంగా రూపుదిద్దుకుంటున్న మహేష్ బాబు పాన్ వరల్డ్ చిత్రంలో ఏదైనా ముఖ్య పాత్ర Ramya Krishnaకు పడితే ఆమె ఖచ్చితంగా న్యాయం చేస్తుందని, మళ్లీ ఆమె కెరియర్ ఫామ్లోకి వస్తుందని అంటున్నారు ఆమెను ఫాలో అయ్యే అభిమానులు. మరోవైపు శివగామిగా రాజమౌళి చేత శభాష్ అనిపించుకున్న నటి సరైన పాత్ర పడితే రాజమౌళి కూడా ఎందుకు ఇవ్వకుండా ఊరుకుంటాడు, ఖచ్చితంగా ఆమెకి మంచి పాత్ర ఇస్తాడు అంటున్నారు మరి కొంతమంది సినీ ప్రేక్షకులు.